Hi everyone, welcome back to Sai Ganesh book stall Mancherial వారి యూట్యూబ్ ఛానల్. మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయగలరు. పోటీ పరీక్షల ప్రత్యేక నిలయం మన సాయి గణేష్ బుక్ స్టాల్ మంచిర్యాల. పోటీ పరీక్షల పుస్తకాల కొరకు మీరు హైదరాబాద్ వంటి సుదూర ప్రాంతాలకు వెళ్ళవలసిన అవసరం లేదు. అన్ని రకాల పుస్తకాలు, నోటిఫికేషన్ ఏదైనా వేదిక ఒక్కటే, సాయి గణేష్ బుక్ స్టాల్ మంచిర్యాల. జిఎస్టి సవరణలో భాగంగా ఈరోజు మీకు ఏ వస్తువుల రేట్లు తగ్గాయి అనే విషయం గురించి మనం కొంచెం చూద్దాం. ఇది పీడిఎఫ్ అండి. ఈ పీడిఎఫ్ను మీరు చెక్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఉంది. పన్నీరు చెన్వా 5% ఉండే అది 0% జిఎస్టీలో అమలులోకి వచ్చింది. యూహెచ్టి టెట్రా ప్యాక్ పాలు ఈ విధంగా. అదేవిధంగా ఎన్ని రకాల వస్తువులు, వెన్న నెయ్యి 12% అంటే 5% తగ్గింది, అంటే 7 రూపీస్ తగ్గింది అన్నట్టు వెన్న నెయ్యికి. Cheese, dry fruits, chocolates 18 నుండి 5% అంటే 13% తగ్గింది. ఈ విధంగా రేట్లు తగ్గడం జరిగినది. మొక్కజొన్న రేకులు, ఇతర తృణధాన్యాల రేకులు, ఓకే, ఊరగాయలు, పచ్చళ్ళు, పండ్లు, కూరగాయల రసాలు, టెండర్ కొబ్బరి నీళ్ళు ప్యాక్ చేయబడినవి, శుద్ధి చేసిన చక్కెర, కాఫీ 18 నుంచి 5% చాలా తగ్గింది. పానీయాలు, వ్యక్తిగత సంరక్షణ కోసం సబ్బులు 18% నుంచి టాయిలెట్ సబ్బులు, బార్లు, కేకులు, టూత్పేస్ట్. మనం ఎక్కువ ప్రతి ఒక్కరు వాడేది toothpaste, tooth brush, hair oil. మనకు ఎక్కువ టూత్ పేస్ట్లు, హెయిర్ ఆయిల్ అనేది ఎక్కువ మంది ఉపయోగిస్తారు. అది 100కు 13 రూపాయలు తగ్గడం జరిగింది. 18% నుంచి 5%లోకి రావడం జరిగింది. వాహనాలు 28% నుంచి 18% రావడం జరిగింది. త్రిచక్ర వాహనాలు, ఆటోలు కూడా 28 అంటే 10% అంటే లక్షకు 10,000 తగ్గుతుందండి. సైకిల్ అయితే 10,000కు 7,000 10,000కు 7% అంటే 700 తగ్గుతుంది. సిమెంటు, టెలివిజన్లు 10,000కి 1,000 తగ్గుతుంది. ఎయిర్ కండిషన్లు కూడా 10,000 తగ్గుతుంది.
ఈ విధంగా ఇన్ని రకాల వస్తువులను తగ్గించడం లిస్టులో ఉన్నాయండి, తగ్గుతుంది. పోటీ పరీక్షల పుస్తకాల కొరకు మీరు మన యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని మీ మిత్రులకు, శ్రేయోభిలాషులకు షేర్ చేయగలరు. Thank you very much.